హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని రీఛార్జ్ ప్లాన్స్ ఫోర్ జీ రిలేటెడ్గా లాంచ్ చేయడం జరిగింది. అందులో టూ త్రీ రీఛార్జ్ ప్లాన్స్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆ రీఛార్జ్ ప్లాన్స్లో ఎంత మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయో, అది కొన్ని చోట్ల ఫోర్ జీ కనెక్ట్ కనెక్టివిటీస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో, అంటే కొన్ని సిటీస్ మెయిన్ మెయిన్ సిటీస్లో ఆల్రెడీ ఫోర్ జీ అయితే లాంచ్ చేయడం జరిగింది. పెద్ద పెద్ద సిటీస్ హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, గుంటూరు, అలాగే తిరుపతి, ఇలా మెయిన్ మెయిన్ సిటీస్లో అయితే ఫోర్ జీ లాంచింగ్ జరిగింది. తర్వాత మెట్రోపాలిటీ సిటీస్, అర్బన్ ఏరియాస్ కూడా నెక్స్ట్ మంత్ నియర్లీ ఆగస్ట్ సెప్టెంబర్లో ఫోర్ జీ అనేది వచ్చేస్తుంది. అదే అలాగే డిసెంబర్ లోపు త్రూ అవుట్ ఓవరాల్గా రూరల్ రూరల్ ఏరియాస్లో కూడా కవర్ అయ్యే విధంగా TCS తో కూడా ఒప్పందం కుదుర్చుకుంది. వీటి గురించి ఇప్పుడు వివరాల్లో నేను చెప్తాను వివరంగా. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మనం వివరాల్లోకి వెళ్తే కనుక ఇక్కడ జూలై మూడు నుంచి జియో వారు అలాగే ఎయిర్టెల్ నుంచి రీఛార్జెస్ మీద twenty to twenty five percent, అలాగే కొన్ని fifteen to twenty five percent వరకు రీఛార్జ్ పర్సంటేజ్ అయితే పెంచడం జరిగింది. దీనివల్ల నియర్లీ ఒక్కొక్క రీఛార్జ్ మీద వన్ ఫార్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు భారం అయితే కస్టమర్స్కి పడింది. దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవటం కూడా చాలామంది నుంచి చూసాం. ఆల్రెడీ మొన్న రీసెంట్గా న్యూస్లో కూడా బీహార్ నుంచి లక్ష లక్ష మంది దాకా, అలాగే రాజస్థాన్ కొన్ని కొన్ని రాష్ట్రాల నుంచి ముప్పై నలభై వేల వరకు కూడా బిఎస్ఎన్ఎల్లోకి పోర్ట్ అవటం, స్విచ్ అవటం, స్వాప్ అవటం అన్ని రకాలుగా జరగటం కూడా జరిగింది. అలాగే ఆల్రెడీ BSNL యూజ్ చేసేవాళ్ళు త్రీ జీ నుంచి ఫోర్ జీలోకి కూడా కన్వర్ట్ చేసుకోవటం సిమ్ముల్ని, ఆల్రెడీ BSNL నుంచి ఫోన్స్ రావటం, ఆల్రెడీ త్రీ జీలో ఉన్నవాళ్ళు ఫోర్ జీలో కన్వర్ట్ అవ్వమని కూడా ఫోన్స్ చేయడం కూడా జరుగుతుంది. ఇది కాక ఇరవై ఆరు వేల కోట్ల పెట్టుబడితో TCS తో ఒప్పందం కుదుర్చుకుంది ఫోర్ జీ కన్వర్ట్ చేసుకోవడానికి. అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి ఫైవ్ జీ కూడా లాంచ్ చేసే విధంగా, అంటే ఖచ్చితంగా పోటీ ప్రపంచంలో ఖచ్చితంగా పోటీ అనేది ఉండాలి అనేది BSNL గవర్నమెంట్ రిలేటెడ్గా కానీ ఏదైనా ఉద్దేశం. సింగిల్గా కానీ డ్యూయల్గా కానీ త్రియల్గా కానీ ఉంటే పోటీ ఉండదు, ఇష్టం వచ్చినట్లు పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఐదు నుంచి పది లేకపోతే బిజినెస్ ఎక్స్పాండింగ్లో ఎన్ని కంపెనీలైనా పోటీలో నిల నిలబడచ్చు అనే ఉద్దేశంతోనే ఈ ఫోర్ జీ లాంచ్కి టాటా వారి సహకారం తీసుకోవటం అనేది కూడా అప్డేట్స్లో వస్తుంది. దీనికి ఇరవై ఆరు వేల కోట్లు అయితే ఇన్వెస్ట్మెంట్గా పెట్టి ఫోర్ జీకి సర్వీస్ని అందుకోవడానికి, ప్రొవైడ్ చేయడానికి కస్టమర్స్కి ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. దీనివల్ల చాలామంది ఇప్పటికే పోర్టింగ్ జూన్ మూడు తర్వాత నియర్లీ ఎవరి ప్లాన్ అయితే ఆ తర్వాత పది పదిహేను రోజుల్లో క్లోజ్ అవుతుందో వాళ్ళు నియర్లీ పోర్టింగ్లోకి బిఎస్ఎన్ఎల్లోకి మారటం కూడా చాలా మటుకు ఈ ఎఫెక్ట్ అయితే తగిలింది. అందులోనూ టాటా నుంచి ఉంది కాబట్టి టీసీఎస్తో TCS టెక్నాలజీస్ని వాడి కనెక్షన్ అనేది ఆ టాటా గ్రూప్ మీద ఇండియా లెవెల్లో కూడా మంచి నమ్మకం ఉంది కాబట్టి దీని రిలేటెడ్గా కూడా పోర్టింగ్లు బాగా జరిగినట్టుగా కూడా ఇక్కడ అబ్జర్వేషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే టాటా గ్రూప్కి అంత మంచి పలుకుబడి అయితే మన ఇండియా లెవెల్లో ఉంది. సో అంతటి టాటా గ్రూపుకు సంబంధించిన టీసీఎస్తో ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఫోర్ జీకి ఫైవ్ జీకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి అప్గ్రేడేషన్లో వీళ్ళు చర్యలు తీసుకోవడం శుభ ప్ర ఇది శుభపరిమాణం ఒక రకంగా. ఈ శుభపరిమాణం ప్రకారం చూసుకుంటే ఇది కస్టమర్లకి ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది అనేది కూడా ఇవాళ తెలుసుకుందాం. ఇందులో ముందు BSNL నుంచి మనం పోర్టింగ్ అలాగే స్విచ్ ఏ విధంగా అవ్వాలో కూడా ఇప్పుడు చెప్తాను నేను. ఒకసారి అవి చెక్ చేసుకొని తర్వాత నేను ఈ వచ్చిన కొత్తగా ఫోర్ జీ రిలేటెడ్ రీఛార్జెస్ ఏమున్నాయో వాటి గురించి క్లియర్గా చెప్తాను. వాటి వల్ల ఎంత బెనిఫిట్, అదేవిధంగా అదే రీఛార్జ్లు జియో ఎయిర్టెల్లో ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉన్నాయో కూడా పోల్చి చూసుకోవచ్చు. దానివల్ల మనకి ఎంత మిగులుతుంది, దీనివల్ల మనకి ఎన్ని రోజులు బెనిఫిట్స్ వస్తుందో కూడా క్లియర్గా చెప్తాను. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మీకు ఎక్కడైనా ఇది ఉపయోగపడితే లైక్ చేయటం మర్చిపోమాకండి, వీడియోని షేర్ చేయండి. బిజినెస్ స్టాండర్డ్ వీళ్ళ అప్డేట్ ప్రకారం B S N L gets centre's N O D to sign twenty six thousand eight twenty one crores four G deal with T C S report. వాళ్ళు బిజినెస్ స్టాండర్డ్ నుంచి వీళ్ళ న్యూస్ రిపోర్ట్ ప్రకారం ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల ఫోర్ జీ డీల్ అయితే చేసుకోవడం జరిగింది విత్ టీసీఎస్తో. B S N L gets centre's N O D to sign అయితే చేయటం జరిగింది. దీనివల్ల ఫోర్ జీ అనేది త్వరలో అందరికీ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా ఈ న్యూస్ వల్ల మనకు తెలియటం కూడా జరుగుతుంది. డైరెక్ట్గా BSNL నుంచి ఇది న్యూస్ రిపోర్ట్, మనం డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళినా ఇది తెలుస్తుంది. Affordable plans, indigenous pride, reliable service, port into B S N L అనే స్లోగన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. And experience truly affordable and reliable connectivity. S M S చేయాలి మనం. ఇతర నెట్వర్క్స్కి సంబంధించిన సిమ్ములు కనుక మనం వాడుతుంటే ఆ సిమ్కి ఖచ్చితంగా ఎస్ఎంఎస్ వెళ్ళడానికి రీఛార్జి ఖచ్చితంగా ఉండాలి. పది రూపాయలైనా సరే, ఐదు రూపాయలైనా సరే, మినిమం పది రూపాయలు కాబట్టి పది రూపాయలు రీఛార్జ్ ఉండాలి. ఆ బ్యాలెన్స్ నుంచి అయితే పోర్ట్ స్పేస్ ఇచ్చి మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి మనం నైన్టీన్ హండ్రెడ్కి వన్ నైన్ డబల్ జీరోకి ఎస్ఎంఎస్ని పంపించాలి.
ఎస్ఎంఎస్ ఛార్జెస్ అయితే డిడక్ట్ అయ్యి మనకి వన్ నైన్ జీరో వన్ నుంచి రిటర్న్ మెసేజ్ అయితే రావటం జరుగుతుంది. అందులో మనకి ఒక కోడ్ ఉంటుంది, యూపీసీ కోడ్ అంటారు. విత్ యూపీసీ కోడ్ మనం దగ్గరలో ఉన్న రిటైలర్ షాప్స్ కానీ అలాగే BSNL ఆఫీసులకు కానీ వెళ్ళాలి. BSNL ఆఫీసు వెళ్ళినా కూడా ఈ యూపీసీ కోడ్ అలాగే మన original I D card, Aadhaar card ఉంటుంది కాబట్టి ఆ కార్డుని సబ్మిట్ చేసి ఒక పిక్చర్ అయితే మనకు తీస్తారు. తంబ్ ఒకటి తీసుకొని ఈ యూపీసీ కోడ్ని ఎంటర్ చేసుకొని సేమ్ నెంబర్ని మనం వేరే నెట్వర్కుల్లో ఏదైతే వాడతామో ఆ నెట్వర్కుల్లో నుంచి వాడే నెంబర్ని సేమ్ నెంబర్ని పోర్టింగ్ చేస్తారు. కొత్తగా కొనాల్సిన పని లేదు వేరే నెంబర్ని, ఎందుకంటే రెండు మూడు నెంబర్లు మెయింటైన్ చేయడం కూడా కష్టతరం ఈ కాలంలో. ఒకప్పుడంటే ఇన్కమింగ్ రావటము, అవుట్ గోయింగ్ రావటము, అప్పుడు టాటా కమ్యూనికేషన్స్ ఉండేది, లేకపోతే యూనినార్ ఉండేది, రకరకాల కంపెనీస్ ఉండేవి. దేనికి కావాలంటే దానికి పోర్ట్ అయ్యేవాళ్ళు. మనకి ఇన్కమింగ్ వచ్చేటట్టు చూసుకుని ఒక దాంట్లో మనం రీఛార్జ్ బ్యాలెన్స్లుగా వేసుకుని అప్పట్లో తక్కువలో అయిపోతూ ఉండేది. ఇప్పుడు అలా కాదు. జూలై మూడు నుంచి మొన్న పెం పెంచిన రేట్లు చూసుకుంటే ఒక్కసారి అది చాలా భారంగా మారినట్టే. నియర్లీ ఇయర్లీ వచ్చేసరికి మూడు వేల ఆరు వందల రూపాయలు, మూడు నెలలకు వచ్చేసరికి తొమ్మిది వందల రూపాయల వరకు రీఛార్జ్ చేసుకోవాల్సిన పరిస్థితి. సో అట్లాంటి పరిస్థితి నుంచి చాలా కంఫర్టబుల్ జోన్లో BSNL నుంచి అయితే ఫోర్ జీ రీఛార్జీలు కూడా లాంచ్ చేయడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ పోర్టింగ్ అయితే మెసేజ్ పెడతారో విత్ ఇన్ ఫోర్ డేస్ లోపు BSNL ఆఫీస్కి కానీ రిటైలర్స్ దగ్గరికి వెళ్ళి మనకి మెసేజ్ వచ్చిన యూపీసీ కోడ్ని వాళ్ళకి సబ్మిట్ చేసి ఈలోపు ఎవరికి మనం చూపించకూడదు. ఎందుకంటే ఆ కోడ్ తెలిస్తే ఆటోమేటిక్గా ఎవరైనా కూడా ఆ నెంబర్ని మార్చేయచ్చు. ఎందుకంటే ఆ సిమ్ ఉండదు కాబట్టి మన దగ్గర డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ పోర్టింగ్ నెంబర్ చెప్పేసుకొని ఆ మొబైల్ నెంబర్ చెప్పుకొని ఒరిజినల్ ఐడి ఇచ్చేసామంటే అది మన పేరు మీదకి వచ్చేస్తుంది. సో యూపీసీ కోడ్ డైరెక్ట్గా BSNL ఆఫీసులో మాత్రం మారి తంబేసేంత వరకు కూడా అక్కడే యూపీసీ కోడ్ తెలిస్తే మాత్రం తంబేసి ఏ ఎవరైనా మార్చేసుకునే అవకాశం ఉంటుంది. అది గమనించాలి. ఇది చాలా డేంజర్. యూపీసీ కోడ్ అనేది చాలా జాగ్రత్తగా మెసేజ్ వచ్చాక సైలెంట్గా వెళ్ళి చేసుకునే ప్రక్రియ ఒక రకంగా ఒరిజినల్ ఐడి కార్డు తీసుకొని. సో ఈ విధంగా మనం పోర్ట్ అయితే చేసుకోవాలి. పోర్ట్ పిఓఆర్టీ పోర్ట్ స్పేస్ ఇచ్చి మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి nineteen hundred one nine double జీరోకి ఎస్ఎంఎస్ చేయాలి. అదేవిధంగా వీళ్ళు ఈ ఫోర్ జీ లాంచ్ చేసిన దగ్గర నుంచి రకరకాల అడ్వర్టైజ్మెంట్లు అయితే ఈ స్విచ్ రిలేటెడ్గా, పోర్ట్ రిలేటెడ్గా ఇవ్వటం జరుగుతుంది. అవి కూడా మీకోసం చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి మనకి BSNL ఆన్ the go లెక్కన introducing the enhance B S N L self care app, you all in one solution. ఇక్కడ గమనిస్తే మనకి BSNL సెల్ఫ్ కేర్ యాప్ అనేది ఒకటి మనం మన ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఆఫ్టర్ పోర్టింగ్ అని ఆల్రెడీ BSNL ఎవరికైతే ఉందో వాళ్ళు గూగుల్ ప్లే స్టోర్ నుంచి, అలాగే యాపిల్ కస్టమర్ అయితే యాపిల్ స్టోర్ నుంచి ఆ బిఎస్ఎన్ఎల్ సెల్ఫ్ కేర్ యాప్ను డౌన్ డౌన్లోడ్ చేసుకొని ప్రతి ఒక్కటి అందులో ల్యాండ్లైన్ అయినా, ఎఫ్టీటీహెచ్ అయినా, మొబైల్ సర్వీసెస్ అయినా, ప్రతి రీఛార్జ్, బిల్ పేమెంట్స్ అయినా అదొక యూపీఐ యాప్ టైప్లో ఉంటుంది. ప్రతి రీఛార్జ్ మనం అందులోంచి సెల్ఫ్గా ఓన్గా చేసుకునే అవకాశం ఇందులోంచే కల్పిస్తున్నారు వీళ్ళు. అదేవిధంగా ఎప్పుడైతే వీళ్ళు ఫోర్ జీకి అప్గ్రేడ్ చేసుకుంటున్నారో, ఫైవ్ జీ కూడా త్వరలో వస్తారని వీళ్ళు కమిట్మెంట్ అవుతున్నారో, ఇక్కడ B S N L SIM right at your door step, order your B S N L prepaid SIM. ఇక్కడ ఏంటి, మన డోర్ స్టెప్లోకే మనం ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేస్తే అది మనకి డోర్ స్టెప్కి వచ్చి అందించడం కూడా జరుగుతుంది. ప్రజెంట్ అయితే గుర్గాం, గజీ గజియాబాద్లో అయితే ఇది ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ లెవెల్స్లో త్రూ అవుట్ ఇండియా లెవెల్లో కూడా ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశం కూడా ఉందని వీళ్ళు తెలియచేయడం జరిగిందనమాట. ఈ ఇమేజ్లో వచ్చేసరికి బిఎస్ఎన్ఎల్ నుంచి P V nine ninety seven plan అయితే మెన్షన్ చేయడం జరిగింది. Unlimited voice plus unlimited data with speed reduced to forty K B P S after two G B per day. ఎప్పుడైతే per per day two G B అనేది మనం వాడటం అయిపోతుందో ఆ తర్వాత ఫార్టీ కేబీపీఎస్కి డౌన్ అవుతుంది. అలాగే hundred S M S per day, free apps, validity one sixty days. ఎంతకి ఇది? నైన్ నైంటీ సెవెన్కి నూట అరవై రోజుల validity, unlimited voice, unlimited data with speed reduced forty K B P S after two G B per day, get free apps. ఇక్కడ ఫ్రీ యాప్స్ కూడా ఇచ్చాడు. ఏమిచ్చారు? గేమ్ అండ్ ఆస్ట్రోటెల్. అండ్ ఎవరైతే గేమ్స్ ఆడతారో వాళ్ళకి ఇది బాగా బెనిఫిట్ అనమాట. Challengers, Arena games, Jing music and videos, అలాగే B S N L tunes, wow entertainment, list and podcast ఇవనేది కూడా వీటితో పాటు ఇవ్వటం జరుగుతుందనేది ఇమేజ్ రిలేటెడ్గా వీళ్ళు మెన్షన్ చేసింది. ఎప్పుడైతే ఈ జూలై మూడు నుంచి వీళ్ళు రేట్లు పెంచడం జియో నుంచి, ఎయిర్టెల్ నుంచి, వోడాఫోన్ ఐడియా నుంచి జరిగిందో, ఇలాంటి ఇమేజెస్లు మనకి ప్రతి చోట కనబడుతున్నాయి. ఈ డిజిటల్ మాధ్యమాల్లో ఎక్కడ చూసినా కూడా పోర్ట్ టు బిఎస్ఎన్ఎల్ అని ఇలా గ్రూపులు గ్రూపులుగా ఫోటో దిగటం, ఏదో ఒక కొత్త వేవ్గా చేయటం, ప్రతి ఒక్కటి ఈ పోర్ట్ టు బిఎస్ఎన్ఎల్ అనేది హైప్ క్రియేట్ చేయడం కూడా బాగా జరిగింది. సో త్వరలో అన్ని చోట్ల ఇండియా లెవెల్లో ఈ ఫోర్ జీ అనేది లాంచ్ అవ్వాలని తొందరగా కోరుకుందాం. అదేవిధంగా ఆల్రెడీ బిఎస్ఎన్ఎల్లో ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ పోర్ట్ అయ్యే వాళ్ళకి కూడా వాళ్ళు ఉన్న ఏరియాల్లో ఫోర్ జీ రావాలని కోరుకుందాం. అదేవిధంగా ఆల్రెడీ ఫోర్ జీ ఉన్న వాళ్ళకి ఎంత స్పీడ్ ఉంది, ఎలా పనిచేస్తుందని ఆల్రెడీ ఈ పాటికే వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఫోర్ జీ అనేది కామన్గా ఏ నెట్వర్క్ అయినా కామన్గానే ఉంటుంది. బిఎస్ఎన్ఎల్ అంటే తక్కువ స్పీడ్ ఉండటం అలా ఏముండదు. ఫోర్ జీ అంటే కామన్ ఫర్ ఆల్ అనమాట, అన్ని నెట్వర్క్లకి ఒకే విధంగా ఉంటుంది. ఫోర్ జీ ఎవరి దగ్గర అయితే సిటీల్లో యూటిలైజ్ చేస్తున్నారో వాళ్ళకి అర్థమవుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం బెస్ట్ రీఛార్జ్ ప్లాన్స్ లాంచ్ చేసినవి వాటిలో రెండు మూడు ప్లాన్స్ గురించి ఈరోజు చెప్తాను నేను మీకు.
డైరెక్ట్గా కనుక BSNL వెబ్సైట్లోకి వెళ్తే మనకి P V two thousand three hundred and ninety nine validity వచ్చేసరికి three ninety five calendar days, అంటే మూడు వందల తొంభై ఐదు రోజులు, ఐదు రోజులు తక్కువ ఫోర్ హండ్రెడ్ డేస్, అంటే వన్ ఇయర్ కన్నా ఎక్కువ, వన్ ఇయర్ మీద ఒక వన్ మంత్ ఎక్కువగా అయితే ఇవ్వటం జరుగుతుంది. డైరెక్ట్ ప్లాన్ ఇది two thousand three hundred and ninety nine plan, అంటే two thousand three ninety nine divided by three ninety five days, అంటే పర్ డే మనకి సిక్స్ రూపీస్ అయితే పే చేయటం జరుగుతుంది. Six rupees, just six rupees pay చేయటం జరుగుతుంది. ప్లాన్ వ్యాలిడిటీ వచ్చేసరికి three ninety five days, plan voucher వచ్చేసరికి two hundred and thirty three two thousand three hundred and ninety nine, plan validity three ninety five. ఇది ఏపీ అండ్ తెలంగాణ అన్ని చోట్ల ఉంటుంది. జనరల్ వోచర్ ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి unlimited voice call any network local S T D and roaming, అన్ని రకాలుగా మూడు వందల తొంభై ఐదు రోజులు అనేది బ్రాకెట్లో ఇవ్వడం జరిగింది. అంటే three ninety five days unlimited voice calls ఉన్నాయి, లోకల్ ఎస్టీడీ రోమింగ్ కాల్స్ కూడా వా వాడుకోవచ్చు. అదేవిధంగా unlimited data speed reduced to forty K B P S two G B per day for three ninety five days. మూడు వందల తొంభై ఐదు రోజులు పర్ డే టూ జీబీ ఇస్తారు. టూ జీబీ వాడిన తర్వాత ఫార్టీ కేబీపీఎస్ స్పీడ్కి రెడ్యూస్ అవుతుంది. అంతేగాని టూ జీబీ వాడిన తర్వాత మనకి డేటా అనేది ఉండకుండా ఉండటం ఉండదు. కామన్గా అన్ని నెట్వర్క్లో ఉండేది ఇది. కాకపోతే ఇది త్రీ నైంటీ ఫైవ్ డేస్ ఇవ్వటం చాలా గొప్ప విషయం. అదేవిధంగా hundred S M S per day including M T N L area Mumbai and Delhi three ninety five days. అలాగే గేమ్స్ రిలేటెడ్గా అది కామన్గా ఇందాక మనం చూసినట్టు జింగ్ మ్యూజిక్, BSNL ట్యూన్స్ అన్నీ ఉంటాయి. Three ninety five days. Charges after free buys are as follows. Voice calls charges local one rupee per minute, S T D one point three zero per minute, video calls local S T D two rupees per minute, S M S అయితే eighty paisa, national one one point two paisa, S M S international six rupees. ఇదేంటంటే ఎస్ఎంఎస్ రిలేటెడ్గా కనుక మనం అయిపోతే కనుక డైలీ ఇచ్చే హండ్రెడ్ ఎస్ఎంఎస్ నెక్స్ట్ పడేది వీళ్ళు చూపిస్తున్నారు అనేది. ఇక్కడ కాల్స్లో వచ్చేసరికి మనకు అన్నీ అన్లిమిటెడ్ కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇంటర్నేషనల్ కాల్స్ ఏదైనా చేసుకుంటే వాటి రిలేటెడ్గా అయితే మనకి ఛార్జ్ పడటం జరుగుతుంది. ఈ two thousand three hundred and ninety nine plan అనేది త్రీ నైంటీ ఫైవ్ డేస్తో పర్ డే టూ జీబీ ఇవ్వటం జరిగింది. Per day two G B two G B వాడిన తర్వాతే మూడు వందల తొంభై ఐదు రోజులు ఉంటుంది. టూ జీబీ వాడిన తర్వాత రెడ్యూస్ అవుతుంది data speed, unlimited data speed ఏమవుతుంది ఫార్టీ కేబీపీఎస్కి రెడ్యూస్ అవటం జరుగుతుంది. ఇది four G ప్లాన్. అంటే ఎవరైతే ఫోర్ జీ సిమ్కి కన్వర్ట్ అయి ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా ఈ ప్లాన్ని త్రీ నైంటీ ఫైవ్ డేస్కి ఎట్ ఏ టైం వేసుకోవచ్చు అనమాట. అంటే ఇందాక చెప్పిన విధంగా డైలీ సిక్స్ రూపీస్ పడింది ఇంటూ థర్టీ డేస్ మంత్లీకి నియర్లీ వన్ ఎయిటీ టూ రూపీస్కి మంత్లీ పడినట్టు. మంత్లీ మనకి వన్ ఎయిటీ టూ రూపీస్కి వస్తుంది. వన్ ఎయిటీ టూ రూపీస్కి two G B per day, unlimited calls, hundred S M S అన్నీ బిఎస్ఎన్ఎల్ ట్యూన్స్ కానీ వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్కటి మనకి వన్ ఎయిటీ టూ రూపీస్కి థర్టీ డేస్ వస్తుంది. ఎలా చూసుకున్నా ఇంటూ త్రీ వేయండి, అప్పుడు త్రీ మంత్స్కి వన్ ఫైవ్ ఫార్టీ సిక్స్ రూపీస్కి మనకి ఎయిటీ ఫోర్ డేస్ వస్తుంది ఇక్కడ. అంటే నైంటీ డేస్ వస్తుంది. దీని ప్రకారం అయితే నైంటీ డేస్ వస్తుంది మనకి. Ninety days two G B per day five forty six rupees. కాకపోతే ఎట్ ఏ టైం మనం two thousand three hundred ninety nine పెట్టి ఏం చేసేయాలి. ఇది త్రీ నైంటీ ఫైవ్ ప్లాన్, అద్భుతమైన ప్లాన్ ఇది. చాలా ఫైవ్ ఫార్టీ సిక్స్ రూపీస్కి త్రీ మంత్స్కి ఎయిట్ ఫిఫ్టీ నైన్ అంటే నియర్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అడిషనల్గా మనం జియోలో ఆర్ ఎయిర్టెల్లో బై చేయాల్సి వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అంటే nearly three hundred rupees variation ఉంది. ప్లస్ అది one point five G B per day, only eighty four days. ఇది వచ్చేసరికి నైంటీ డేస్. ఎంత ప్రతి దాంట్లోనూ చాలా వేరియేషన్ అయితే ఉండటం జరిగింది. నెక్స్ట్ ప్లాన్ కనుక మనం గమనిస్తే నైన్టీన్ నైంటీ నైన్ అంటే one thousand nine hundred ninety nine. ఇది కూడా మనకి టూ థౌజండ్ రూపీస్, వ్యాలిడిటీ వచ్చి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. ఈ ప్లాన్ వచ్చేసరికి one thousand nine hundred ninety nine plan, three sixty days three sixty five days plan. అంటే ఇది కూడా డైరెక్ట్గా ఇయర్లీ మనం చేసుకోవాలి. ఇందాక వచ్చేసరికి త్రీ నైంటీ ఫైవ్ డేస్. ఇక్కడ కూడా unlimited voice calls plus six hundred G B high speed data, డైరెక్ట్గా సిక్స్ హండ్రెడ్ జీబీ ఇచ్చేస్తారు. ఇక్కడ పర్ డే ఇంత అనేది ఏముండదు, సిక్స్ హండ్రెడ్ జీబీ డేటా ఇచ్చేస్తారు. ఇక్కడ మనం గమనించిన సిక్స్ హండ్రెడ్ జీబీ డైరెక్ట్గా చూసుకోవచ్చు, divided by three sixty five. అలా చూసుకున్న one point six four G B per day అయితే మనకి రావడం జరిగింది. అడిషనల్గా పాయింట్ వన్ ఫోర్ పర్సెంట్ మిగతా నెట్వర్క్తో పోల్చుకుంటే రావడం జరిగింది. డైరెక్ట్గా సిక్స్ హండ్రెడ్ జీబీ డేటా అంటే ఒకరోజు మీరు టూ జీబీ త్రీ జీబీ వాడుకోవచ్చు, ఒకరోజు టెన్ జీబీ వాడుకోవచ్చు, ఒకరోజు అసలు వాడుకోకపోవచ్చు. ఎలా వాడుకున్నా కూడా సిక్స్ హండ్రెడ్ జీబీ డైరెక్ట్గా అయితే ఇవ్వడం జరిగింది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ వస్తాయి. అలాగే ఈ సిక్స్ హండ్రెడ్ జీబీ ఎప్పుడైతే అయిపోతుందో ఫార్టీ కేబీపీఎస్కి డౌన్ అవటం తగ్గు స్పీడ్ తగ్గుతుందే కానీ ఎటువంటి ఛార్జెస్ అయితే మళ్ళీ రీఛార్జ్ చేసుకోమని అడగరు. అలాగే హండ్రెడ్ ఎస్ఎంఎస్ పర్ డే అనేది three sixty five days cover అవుతుంది. రిమైనింగ్ గేమ్స్ కానీ ట్యూన్స్ కానీ ఛార్జెస్ కానీ two thousand three ninety nine ప్లాన్లో ఏ విధంగా ఉందో అదేవిధంగా నైన్టీన్ నైంటీ నైన్ ప్లాన్లో కూడా సేమ్ అదే ప్లాన్ అయితే ఉండటం జరిగింది. సో నైన్టీన్ నైన్టీన్ ప్లాన్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. సేమ్ ఇది కూడా మనం డైలీ చూసుకున్నా కూడా nineteen ninety nine divided by three sixty five days ఫైవ్ రూపీస్ ఫార్టీ సెవెన్. ఇదైతే ఫైవ్ రూపీస్ ఫార్టీ సెవెన్ అయితే పడుతుంది. అంటే పర్ డే వచ్చేసరికి ఫైవ్ రూపీస్ ఫార్టీ సెవెన్. అదే థర్టీ డేస్ లెక్కలో చూసుకుంటే వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్కే ఈ ప్లాన్ మనకు అందుబాటులో ఉన్నట్టు. టూ థౌజండ్ త్రీ నైంటీ నైన్ది వన్ ఎయిటీ టూ రూపీస్కి మనకు అందుబాటులో ఉంటే ఇది వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్కే పర్ మంత్ అందుబాటులో ఉన్నట్టు. ఇంటూ త్రీ మంత్స్ కనుక మనం చూసుకుంటే ఫోర్ నైంటీ టూ రూపీస్కే ఈ ప్లాన్ మనకు అందుబాటులో ఉన్నట్టు. చాలా అద్భుతమైన ప్లాన్స్ ఈ రెండు. ఈ రెండు ప్లాన్స్ కూడా four G plans, four G services plans. ఇది కస్టమర్లకి చాలా అద్భుతమైన రీఛార్జ్ ప్లాన్స్. ఇవి డైరెక్ట్గా బేర్ చేయగలిగే వాళ్ళు పద్ద పద్దాక రీఛార్జ్లు చేసుకోవటం ఎందుకనుకుంటే ఈ రెండు ప్లాన్స్లో ఏదైనా ఎంచుకోవచ్చు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్లో two thousand three ninety nine ప్లాన్కి వెళ్ళిపోవచ్చు, లేకపోతే one thousand nine hundred ninety nine ప్లాన్కి వెళ్ళిపోవచ్చు. ఏ ప్లాన్ అయినా three sixty five days plus three ninety five days. So ఈ రెండు ప్లాన్స్లోనూ అన్ అన్లిమిటెడ్ క్లాస్ కాల్స్ అనేవి ఉన్నాయి. అదేవిధంగా జీబీ పరంగా two G B per day, six hundred G B ఏది కావాలనుకున్న వాళ్ళు ఆ ప్లాన్ ఖచ్చితంగా ఎంచుకొని మళ్ళీ సంవత్సరం దాకా రీఛార్జ్ గురించి ఆలోచించాల్సిన పని ఉండదు. ఒకవేళ BSNL కూడా ఇన్ ఏదైనా బై ఛాన్స్ మళ్ళీ ఛార్జెస్ అది పెంచుకున్నా కూడా అంత మొత్తంలో పెరగదు. ప్లస్ అప్పటి వరకు మనం రీఛార్జ్ చేసుకునే అవసరం కూడా కలగదనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ రెండు ప్లాన్స్ అయితే నేను చెప్పడం జరిగింది. ఇంకా అప్డేట్లో మంచి మంచి ప్లాన్స్ కూడా ఉన్నాయి, అవి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ ప్లాన్స్ వల్ల ఉపయోగాలు ఏంటో కూడా తెలుసుకుందాం. ఈ బెస్ట్ ప్లాన్స్ అయితే ఈ ఫోర్ జీ రిలేటెడ్గా ఈ two thousand three hundred and ninety nine and one thousand nine hundred ninety nine plans డైరెక్ట్గా ఇయర్లీ ప్లాన్స్ అయితే మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. BSNL safe యాప్ని అయితే ప్రతి ఒక్కళ్ళు సిమ్ ఉన్నవాళ్ళు ఇలా ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని అందులో నుంచే మీరు మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి మీకు కావాల్సిన రీఛార్జ్ని అందులోనే చదువుకోవచ్చు. డిస్క్రిప్షన్లో ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయి, ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా అర్థమైపోతుంది. సో ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.